అధికారి, జిల్లా మైక్రో ఇరిగేషన్ ప్రధానాధికారి వరప్రసాద్ గారు, వీరిద్దరికీ ప్రధానంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు అందరికీ, రైతాంగ సోదరులారా, ఈ ఉద్యానవన శాఖలో వివిధ విభాగాల్లో ఉద్యోగాలు నిర్వహిస్తున్నటువంటి సోదరి సోదరీమణులారా, పత్రికా సోదరులారా, మీడియా సోదరులారా, అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ప్రధానంగా ప్రాంతానికి రావడం పంతొమ్మిది వందల ఎనభై మూడు తొంభైలో వచ్చింది. నాడు దీనికి చాలా ఎక్కువ నీరు కావాలట, అసలు మన ప్రాంతానికి సూట్ అవ్వదట, ఇలా రకరకాల అపోహలతో రైతులు ముందుకు వచ్చేవారు కాదు. ఇది కోసినటువంటి పన్నెండు గంటల్లో ఫ్యాక్టరీలో పోవాలట, లేకపోతే ఆ ఫ్రూట్ పాడైపోతుందట, ఈ రకమైన ప్రచారాలు జరిగాయి. అప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం తీసుకుని, ఎందుకంటే నేను దీని మీద అవగాహన కోసం కూడా వెళ్ళాను. ఏదైనా మన ప్రాంతానికి వచ్చేటప్పుడు దాని నుంచి రైతు నష్టపోకూడదు, ఆ కొత్త పంటను మనం ప్రమోట్ చేసేటప్పుడు ఒక అవగాహన ఉండాలి అనేటటువంటి ఆలోచనతో మలేషియా వెళ్తే అక్కడ ఇది మనకు ఎలాగైతే పొలం గట్టులు ఉంటాయో, ఈ కట్టలు ఉంటాయో, కొండలు ఉంటాయో, ఆ కొండల మీద కట్టంలోని తోటలుగా కూడా పెరిగేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే అక్కడ ఉన్నటువంటి వాతావరణం ఏంటంటే, వర్షం కురిసింది అనుకోండి, కురిసిన గంట తర్వాత విపరీతమైనటువంటి ఎండ వస్తుంది. అంటే దీనికి నీరు ఎక్కువ అవసరం లేదు, ఎండను తట్టుకోగలదు, అంటే మన వాతావరణాన్ని తట్టుకోగలదు అన్న వచ్చి ఒక్కసారిగా నేను పన్నెండు ఎకరాలు వేసాను. ఇవాళకి ముప్పై సంవత్సరాలు అయింది నేను తోటేసి. అప్పుడే చాలా మంది తీసేస్తున్నారు, నాతో పాటు వేసిన వాళ్ళందరూ కూడా. దీన్ని తీయాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఎందుకంటే దీనికి వంద సంవత్సరాలు మనిషిలాగే దీనికి వంద సంవత్సరాల లైఫ్. వంద సంవత్సరాలు కూడా మీకు ఈల్డ్ ఇస్తుంది, ఈక్వల్ ఈల్డ్. నువ్వు వ్యవసాయాన్ని మొట్టమొదటి రోజు ఏ రకంగా చేయడం మొదలు పెట్టావో వందో సంవత్సరంలో కూడా అదే రకమైనటువంటి దానికి ఆహారాన్ని నీరుని నువ్వు అందివ్వగలిగితే ఎక్కడ కూడా తగ్గకుండా అదే ఈల్డ్ ఇచ్చేటటువంటి జాతి ఈ పామాయిల్ జాతి. సరే, ఇప్పుడు హైబ్రిడ్ జాతులు వస్తున్నాయి, రకరకాలు వస్తున్నాయి, ఏదొచ్చినా సరే అదే కోవకు చెందిందే. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటి, ఇది ఎదిగిపోతూ ఉంటుంది. ఆ ఎదిగేటప్పుడు మనకు కొంచెం గెలకోయడం అన్నది కష్టం. దీనికి టెక్నికల్గా ఆ కోసే కోసేటటువంటి యంత్రాలని ఈ తోటలను చంపేయకుండా పరిరక్షించాల్సినటువంటి బాధ్యత కానీ దీని మీద పరిశోధన చేయాలి. ఇప్పుడు కొత్తగా మనకు తెచ్చే ఇత్తనం కాదు. ఇవాళ మన నియోజకవర్గంలో చూసుకుంటే సుమారు పదిహేను వేల ఎకరాలు ఉంది నాలుగు మండలాల్లో కలిపి ఈ పామాయిలు తోటలు ఉన్నాయి, ప్రస్తుతానికి ఉన్నాయి. ఈ సంవత్సరం మళ్ళీ మూడు వేల ఎకరాల దాకా దాదాపు గోకవరం మండలంతో తీసుకుంటే నాలుగు వేల ఎకరాల దాకా కొత్తగా తోటలు వేయడానికి ప్రోత్సాహం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
దీన్ని నాలుగు వేల ఎకరాలు వేయాలి. ఎందుకంటే వేల ఓవరాల్గా నూనె యొక్క అవసరం మన దేశానికి వంద శాతం అవసరం ఉంటే ఇవాళ మనం వివిధ రకాలుగా పామాయిల్ కానీ, వేరుశనగ కానీ, నువ్వు కానీ ఇలా వివిధ రకాలైనటువంటి ధాన్యం ద్వారా తీసే, తౌడు ద్వారా తీసేటటువంటి నూనె కానీ అన్ని రకాల నూనెలు కలిసి అరవై శాతం మనం మన దేశంలో లభ్యమవుతున్నాయి. నలభై శాతం మనం ఇంకా ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. అయితే నూటికి నూరు శాతం కూడా మనం పండించగలిగేటటువంటి నైసర్గిక పరిస్థితులు మన దేశంలో ఉన్నాయి. నేను చెప్పినటువంటి అన్ని పంటలు, పొద్దు తిరుగుడు కానీ అన్ని పంటలు కూడా. ఈ పామాయిల్ అన్నది చాలా మొండిది. దీనికి నువ్వు ఎప్పుడు మేత పెడితే అప్పుడు రికవరీ అయ్యి మళ్ళీ నీకు ఈల్డ్ ఇచ్చేటటువంటి పరిస్థితి కల్పిస్తాను. ఒక నీరు ఒక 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 తడిగానే నువ్వు నీరు ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆగుతుంది నీళ్ళు ఇవ్వడానికి. మళ్ళీ నువ్వు నీరిస్తే మళ్ళీ రికవరీ చేయడానికి ముందుకెళ్తాను. కాబట్టి ఇది చాలా మొండి జాతి. అయితే ఇందులో కూడా నాకు పెద్దలు మాట్లాడుతూ దీనికి పెస్ట్ ఉండదు, అంటే జబ్బులు ఉండవు అనేటటువంటి విధానం మాట్లాడారు. అది మాత్రం కరెక్ట్ కాదు. తుఫాను వల్ల ఇబ్బంది ఉండదు అన్నారు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను వాళ్ళు విమర్శించట్లేదు, వాళ్ళని తప్పుగా భావించట్లేదు. ప్రాక్టికల్గా మాకు కనపడేటువంటి పరిస్థితులు మీ దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తు మొవ్వు సుడి తిరుగుతుంది, మొవ్వు సుడి చెడు తిరిగిందంటే దానికి ఏం చేయాలో ఆలోచించాల్సినటువంటి అవసరం పరిశీలన పరిశోధన చేసేటటువంటి అధికారులుగా మీ మీద ఉంది. అలాగే పెస్ట్ గురించి మాట్లాడుకోవాలి. ఇటీవల కాలంలో ఆకంతా తెల్లబడిపోతుంది. ఆ పడినప్పుడు కూడా లాస్ట్ ఇయర్ మనం ఆ ఇబ్బందిని చూసాం, అప్పుడు ఈల్డ్ తగ్గుతుంది.
బిఫోర్ లాస్ట్ ఇయర్కి లాస్ట్ ఇయర్కి ఈల్డ్ చాలా తగ్గింది. పది టన్నులు వచ్చేటటువంటి ఎకరం ఐదు టన్నులు కూడా పడిపోయింది. దానికి గల కారణం ఈ పెస్ట్ వచ్చినటువంటి కారణం. దాన్ని ఒక రైతు నిరోధించలేడు ఒరిజినల్ లాగా. ఎందుకంటే ఈ తోటలు అక్కడక్కడ ఉంటాయి. ఇక్కడ నువ్వు మందు కొడితే ఈ తోట పక్క తోట మీదకి వెళ్తుంది. ఆ జబ్బు, ఆ పురుగు కానీ. దీనికి సామూహికంగా చెయ్యాలి.